నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. హెచ్ఎంఎస్ నేత రియాజ్ కన్నెర్ర, రామారావుకు అరుణోదయ ఘన నివాళి. నాన్న పుట్టినరోజున కూతుర్ల మహత్ కార్యము, మ్యాజిక్ రాజాకు సత్కారము. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
Shri Gautameswara సాహితీ కళాసేవా సంస్థ ఈరోజు మంతెనలోని శ్రీ జానకిరామ కళ్యాణ వేదికలో నిర్వహించిన సంస్థ 4వ వార్షికోత్సవ వేడుకలు, జాతీయ స్థాయి విశిష్ట ప్రతిభా పురస్కారాల ప్రదానోత్సవంలో గోదావరిఖని ప్రముఖ కళాకారుడు మ్యాజిక్ రాజాను ఘనంగా సన్మానించారు. కళ, సాహితీ రంగాల్లో కవిగా, రచయితగా, వ్యాఖ్యాతగా, ఇంద్రజాల మిమిక్రీ కళాకారుడిగా, బహుముఖ ప్రజ్ఞాశాలిగా రాణిస్తున్నందుకు గాను సంస్థ నిర్వాహకులు దూడపాక శ్రీధర్, ప్రముఖ కవి విమర్శకులు డాక్టర్ వైరాగ్యం ప్రభాకర్ ఇతర అతిథులతో కలిసి ఘనంగా సన్మానించారు. జ్ఞాపికను అందజేశారు. ఆయన ప్రతిభను కొనియాడుతూ అభినందించారు. ఈ కార్యక్రమంలో పురం మంగ, పిట్టర రవిబాబు, వేణుగోపాలరావు, శ్రీనివాస్ గుప్తా, మేడగోని రాజమౌళి గౌడ్, వరలక్ష్మి తదితరులు ఉన్నారు. నాన్నకు ప్రేమతో కూతుళ్ళు అందించిన బర్త్డే గిఫ్ట్ అపురూపమని పలువురు అన్నారు. ఈరోజు తెలంగాణ ఉద్యమకారుడు, రామగుండం బీఆర్ఎస్ కార్పొరేషన్ శాఖ అధికార ప్రతినిధి, 5వ డివిజన్ స్వచ్ఛంద సేవకుడు పొన్నం విజయ్ గౌడ్ పుట్టినరోజు సందర్భంగా విజయ్ కూతుళ్ళు శ్రీ కావ్య, శ్రీ సాయి ప్రసన్న పుణ్య కార్యానికి ఈరోజు పూనుకున్నారు. జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో పేదింటి పిల్లలకు పాకెట్ మనీని అందించారు. ఈ సందర్భంలో శ్రీకావ్య, శ్రీ సాయి ప్రసన్నను పలువురు అభినందించారు. విజయ్ గౌడ్కు బర్త్డే శుభాకాంక్షలు అందించారు.
కామ్రేడ్ రామారావు అందించిన విప్లవ స్ఫూర్తితో మతోన్మాద ఫాసిజాన్ని ప్రతిఘటించే దిశగా విప్లవ సాంస్కృతిక ఉద్యమాన్ని బలోపేతం చేద్దామని పలువురు పేర్కొన్నారు. అరుణోదయ సాంస్కృతిక సమైక్య పెద్దపల్లి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో గోదావరిఖని ఐఎఫ్టి కార్యాలయంలో అరుణోదయ రామారావు 5వ వర్ధంతి సందర్భంగా రామారావు చిత్రపటానికి పూలమాలలు వేసి అరుణోదయ శ్రేణులు ఘనంగా నివాళులర్పించారు. అనంతరం జరిగిన సభలో అరుణోదయ రాష్ట్ర నాయకులు బతుకుల రాజన్న, సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా నాయకుడు ఈ నరేష్లు మాట్లాడుతూ రెండు తెలుగు రాష్ట్రాల్లో అరుణోదయ రామారావు విప్లవ సాంస్కృతిక రంగానికి అందించిన సేవలు మరువలేవన్నారు. ఈ వర్ధంతి సభకు అరుణోదయ రాష్ట్ర నాయకుడు సిహెచ్ అబెద్నగో అధ్యక్షతన వహించగా ఈ సభలో నాయకులు జనగామ బానే, కాసర్ల మల్లేష్, కాసిపేట ధర్మేందర్, ఎడ్ల రవికుమార్ తదితరులు ఉన్నారు. సింగరేణిలో డ్యూటీ టైమింగ్స్ మార్పించామని ఏఐటీసీ, ఐఎన్టీయూసీ సంఘాలు చంకలు గుద్దుకుంటున్నాయని, ఈ మార్చిన టైమింగ్స్ లోపభూయిష్టంగా ఉన్నాయని, కార్మికులకు ఒరిగిందేమీ లేదని హెచ్ఎంఎస్ నేత రియాజ్ అహ్మద్ అన్నారు. కన్నెర్ర చేశారు.
సింగరేణిలో విచిత్రమైన పరిణామాలు వస్తున్నాయి. చాతగాని కార్మిక సంఘాలు, చట్టం తెలియని కార్మిక సంఘాలు ఏఐటీసీ, ఐఎన్టీయూసీ నిరూపణ అయింది. ఎండాకాలం ఇది, ఎండలు భగభగ మండుతున్నాయి, బయటికి పోలేరు. టైమింగ్స్ మార్చండి, టైమింగ్స్ మార్చండి అని లబ్బు లిబ్బు మొత్తుకుంటున్నాం, కానీ ఇంతవరకు టైమింగ్స్ మార్చలే. అదే హెచ్ఎంఎస్ గెలిచి ఉన్నప్పుడు నెల రోజుల ముందు నుండి అవి నెగోషియేట్ చేసినాం, అక్రాస్ the table కూర్చున్నాం, టైమింగ్స్ మార్చినాం. ఇవాళ టైమింగ్స్ మార్చినని సంకలు గుద్దుకుంటున్నారు. సిగ్గు లేదు, శరం లేదు ఐఎన్టీయూసీ, ఏఐటీసీకి. మేము చేసినామంటే మేము చేసినామని అంటున్నారు. టైమింగ్స్ మార్చడం అంటే ఏంటిది? 7 గంటల నుండి 12 గంటల వరకే ఉండాలి. ఇది ఎండాకాలంలో వడదెబ్బ తగలకుండా కార్మికులను బయటికి పోకుండా చూడవలసిన బాధ్యత మేనేజ్మెంట్ది, కార్మిక సంఘాలది. మేము టైమింగ్స్ మార్చినాం, 2 గంటల నుండి పొద్దున 6 గంటల నుండి 2 గంటల వరకు. నువ్వు ఏం టైమింగ్స్ మార్చినావు? నీకు అర్హతే లేదు. 7 గంటల నుండి అడ్వాన్స్గా టైమింగ్ చేయడానికి సెక్షన్ 9A notice ID act ప్రకారంగా ఇవ్వాలి. ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేని కార్మిక సంఘాలు కార్మికుల జీవితాలతో చెలగాటమాడుతున్నారు. ఇది పద్ధతి కాదు. ఇంకా ఇబ్బందులు పెరిగినాయి. 2 గంటల కంటే డ్యూటీ చేసుకుని 2 గంటల కంటే నడి ఎండలో పోతారు. ఆ మోటార్ సైకిళ్ళ మీద ఒకవైపు పోలీసు వాళ్ళు, ఒకవైపు సేఫ్టీ వాళ్ళు హెల్మెట్ వేసుకుంటారు. ఆ ఎండలో హెల్మెట్ వేసుకుంటే మెదడు ఉడుకుతుంది. ఆ మాత్రం జ్ఞానం లేదా? కనుక సింగరేణి మేనేజ్మెంట్ తోటి మాట్లాడండి, గెలిచిన సంఘాలు మీరు మాట్లాడండి. మేము కూడా డిమాండ్ చేస్తున్నాం, 7 గంటల నుండి 12 గంటల వరకు ఉండాలి. 12 తర్వాత ఏ ఒక్క కార్మికుడు లోపలికి పోవద్దు. ఎండలో గవర్నమెంట్ ఆదేశాలు కూడా ఉన్నాయి.
48 డిగ్రీల 50 డిగ్రీల టెంపరేచర్ ఉన్నది కనుక తక్షణమే ఈ మార్చిన టైమింగ్స్ మేము చేసిన సంఘాలు గుద్దుకోవడం కాదు, సిగ్గుపోతే తల వంచుకోవాలి. ఐడియా ప్రకారం కాదు మార్చడానికి వీల్లేదు. కనుక ఉన్న టైమింగ్సే 7 గంటల నుండి 12 గంటలకు ఫిక్స్ చేసే విధంగా మీరు మాట్లాడండి. మేము గెలిచిన వాళ్ళమంటాను కదా, మేము బాగా పొడుస్తామంటాను కదా, ఇప్పుడు పొడవండి, మీ పనితనం కనబడుతుంది. అది చేయకుండా నాటకాలు చేసుకుంటా, డ్రామాలు చేసుకుంటా, మేము నేనంటే నేను ఐఎన్టీసీలట, ఓ మేమే సాధించినాం, ఏం సాధించినాం, ఎక్కడ ఇదా సాధించుడా? కనుక ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేపట్టకండి. ఉన్నది ఉన్నట్టయినా మంచిగా బతుకుతారు కార్మికులు. ఇప్పుడు ఉన్న టైమింగ్స్ మారితే 2 గంటలకు బంద్ చేసి 6 గంటలకు వచ్చి 2 గంటలకు బంద్ చేస్తే 2 గంటలకు భగభగ మండే ఎండల్లో తలకాయలు ఖరాబ్ అవుతాయి. కనుక ఆ టైమింగ్స్ కాదు, 7 గంటల నుండి 12 గంటల వరకే పని ఉండాలి. దాని తర్వాత లోపలికి ఎవరికి పోనివ్వద్దు, రోడ్ల మీద తిరగనివ్వద్దు. అప్పుడు కార్మికుల ప్రాణాలు కాపాడినట్లని హెచ్ఎంఎస్ భావిస్తుంది.
సింగరేణిలోని 19 ఓపెన్ కాస్టుల్లో ఎండ తాకిడి వల్ల సింగరేణి యాజమాన్యం మార్చిన డ్యూటీ టైమింగ్స్ మొత్తం బూటకంగా ఉందని, మార్చిన ఈ టైమింగ్స్ విధానాన్ని తమ సంఘం వ్యతిరేకిస్తున్నదని సింగరేణిలో గుర్తింపు సంఘం ఏఐటీసీ పేర్కొంది. ఈ సందర్భంగా సంఘ deputy general secretary YV Rao మాట్లాడారు. ఈ టైమింగ్స్ను ప్రతి కార్మికుడు బహిష్కరించాలని కోరారు.
ఓసీపీలలో ఈ టైమింగ్ విషయంలో చైర్మన్ గారికి ఓసీపీ 3లో ఏఐటీసీ పరంగా మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఈ సమ్మర్ సీజన్లో ప్రతి సంవత్సరము ఏదైతే టైమింగ్ చేంజ్ ఉన్నదో దాన్ని చేయాలని చెప్పి ఏఐటీసీగా మేము అడగటం అనేది జరిగింది. 7 గంటల నుంచి 1 గంట వరకు ఫస్ట్ షిఫ్ట్ ఉంటుంది. సెకండ్ షిఫ్ట్ 4 గంటల నుంచి 11 అయ్యే దాకా ఉంటుంది. నైట్ షిఫ్ట్ 11 గంటల నుంచి 7 అయ్యేదాకా ఉండేది. ఇది సిస్టమ్, ఇది టైమింగ్. ఈ టైమింగ్ ఫాలో కావాలని చెప్పి చైర్మన్కి ఏఐటీసీ పరంగా మెమోరాండం ఇచ్చినాం. అదేవిధంగా 19 ఓపెన్ కాస్ట్లలో మెమోరాండాలు ఇచ్చి ధర్నాలు చేసి కంపెనీకి తెలియజేయడం అనేది జరిగింది. సింగరేణి యాజమాన్యము ఇష్టం వచ్చిన టైమింగ్ పెట్టుకొని ఈ రోజున వాళ్ళు ఒక సర్క్యులర్ పంపించారు 6 గంటల నుంచి అని. కాబట్టి దాన్ని ఏఐటీసీకి వ్యతిరేకిస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో కార్మికులందరూ కూడా రేపు 7 గంటలకు వచ్చి మస్టర్ వాడి 7-3 చేయండి. ఎందుకంటే రేపు చైర్మన్ కలుస్తున్నాం హైదరాబాద్లో, ఏఐటీసీగా కలిసి మాట్లాడదాం. ఒకవేళ టైమింగ్ ఒప్పుకోకపోతే ఏం చేయాలన్నది ఏఐటీసీ నిర్ణయం తీసుకుంటారు తప్ప ఈ కంపెనీ ఇచ్చినటువంటి టైమింగ్ ఏదైతుందో అది మొత్తం బూటకం. అది వాళ్ళు తప్పిదా చేసిండ్రు, వాళ్ళు తప్పు చేసిండ్రు. కాబట్టి ఏఐటీసీగా దాన్ని వ్యతిరేకిస్తున్నాం. కార్మికులందరూ కూడా 19 ఓపెన్ కాస్టల్లో కార్మికులందరూ కూడా రేపు పొద్దున్న 7 గంటలకే డ్యూటీకి రండి. 6 గంటలకని టైమింగ్ వేసిండ్రు, దాన్ని వ్యతిరేకించడం చెప్పినాం. ఒకవేళ దాని మీద ఆబ్జెక్షన్ చేయరు, చేస్తే అవసరం అనుకుంటే 19 ఓపెన్ కాస్ట్ బంద్ చేస్తాం. మీ ఇష్టం వచ్చిన టైమింగ్ పెట్టి మీ ఇష్టం వచ్చిన పెట్టి రమ్మనంటే కార్మికులు ఇక్కడ వచ్చే పరిస్థితి లేదు. ఎండ తీవ్రతకి ఓసీపీ 1 బేస్ వర్క్ షాపులో ఒక వర్కరు ఎండ దెబ్బతో హాస్పిటల్లో అడ్మిట్ అయి ఉన్నాడు. బండ్లు నడచలేవు. ఆల్రెడీ బ్లాస్టింగ్ 4 గంటల వరకు బ్లాస్టింగ్ ఉన్నది. ఈరోజు కూడా బండ్లు మొత్తం కూడా రిపేర్లో ఉన్నాయి. టెంపరేచర్ ఎక్కువ ఉండటం వలన బేస్ వర్క్షాప్లో వర్క్ నడచలేదు, ఇంజన్లు కూడా చీజ్ అవుతున్నాయి. ఏ పార్ట్ ముట్టుకున్నా కూడా హీట్ టెంపరేచర్ ఎక్కువ ఉన్నది. దీనివల్ల ప్రొడక్షన్ నాశనం అవుతుంది, బండ్లు నాశనం అవుతున్నాయి, కార్మికులు నాశనం అవుతున్నారు. కాబట్టి టైమింగ్ చేంజ్ చేసి ఇయ్యమని చెబితే దాన్ని దొంగ టైమింగ్ పెట్టిండ్రు ఎవరికి తెలియకుండా. ఇది ఏఐటీసీగా మేము రేపు మాట్లాడటం అనేది జరుగుతుంది. కాబట్టి కార్మికులు గమనించి రేపు పొద్దున్న అందరూ కూడా 7 గంటలకి డ్యూటీకి పోయి 3 గంటలకి అవుట్ పడి వెళ్ళిపోవాలి. రేపు ఒక్కరోజే టైం ఇస్తున్నాం, మేనేజ్మెంట్ కూడా అల్టిమేటం ఇస్తున్నాం. రేపు డిసైడ్ కాకపోతే దీని మీద ఏమి చర్యలు తీసుకోవాలనేది ఏఐటీసీగా తీసుకొని మీకు తెలియజేస్తామని చెప్పి కార్మిక వర్గానికి విజ్ఞప్తి.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.